నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపే దశపాప హరదశమి అక్క.
<laughs> హ్మ్.
రేపు ఆదివారం. చాలా చాలా అంటే నిన్న షూట్ చేయాల్సిందా మనము, రైట్, లేట్ అయింది, పర్వాలేదు, అయినప్పటికీ చెప్పేద్దాము.
హ్మ్. ఓకే.
రేపు దశపాప హరదశమి చాలా చాలా అద్భుతంగా. లాస్ట్ ఇయర్ అయితే మనం కాశీలో ఉన్నాం, పౌర్ణమి సమయంలో ఉన్నాం, కానీ అప్పుడు చెప్పుకున్నట్టున్నాం
<laughs> దశపాపహర దశమి గురించి మాట్లాడుకుని వెంటనే ఆ గంగమ్మ దగ్గరికెళ్ళేసరికి చాలా ఆనందం అనిపించింది మనకి.
అనిపించింది. మాట్లాడుకున్నాం, గంగమ్మ దగ్గర కూడా మాట్లాడుకున్నాం అన్నమాట.
అవును. అవునవును. <chuckles>
చాలా అద్భుతమైనటువంటి రోజు.
హ్మ్.
మరి అందరూ కాశీ వెళ్ళలేరు కదా, ఎట్లా మరి దశపాపహార దశమి అని వినియోగించుకోవచ్చు?
హ్మ్. హ్మ్.
ఇంకేదైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా? ఏంటి దశపాపహార దశమి వైశిష్ట్యం?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే అందరం కూడా ఆహ్, ప్రతి ఒక్కళ్ళు గూడా ఈ రోజుని వినియోగించుకోవాలి. ఆ రోజున మనం నేర్చుకున్నదేంటి? అంటే పాపం చేస్తాము, కడిగేసుకున్నాము అని కాదు కదా! కాబట్టి అసలు మనం నేర్చుకోవాల్సిందేంటి ప్రతిరోజు అనేది కూడా తెలుసుకుందాం. దశపాపహర దశమి అంటే మనకున్నవి ఆహ్, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఐదు, పంచేంద్రియాలు ఐదు. అంటే సెన్స్ ఆర్గన్స్, మోటార్ ఆర్గన్స్ అంటాం అన్నమాట. వాటి వల్లనే మనం ఏం చేసినా తప్పు చేస్తాము ప్రాథమికంగా అనేది ఒక అంచనా.
ఈ ఆర్గన్స్ తోనే.
ఆ ఈ ఆర్గన్స్‌తో.
అవును అవును అవును
ఎలా జరుగుతుంది? కళ్ళతో చూస్తాము, పాపాన్ని చూస్తాం. ఆహ్, లేదు అనంటే గనక ఒక్కొక్కసారి ఏమనుకుంటాము, కళ్ళతో చూసింది ఎలా ఉంటుందో చూడు, అలా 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 స్పీడ్‌గా వెళ్ళిపోతాయి మన ఆలోచనలు. ఎవరైనా పాపం చేసే వ్యక్తులు ఇప్పుడు, అయ్యో! అన్ని పాపాలు చేశాడు వాడు చూడు ఎంత సంతోషంగా ఉన్నాడో అని అనుకుంటాం.
అని అనిపిస్తుంది.
అవునా కాదా? ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం ఆ ఒక్క సీన్ చూస్తే చాలు. అలానే ఆహ్, చాలా నిష్టగా ఉండాలి అని అనుకుంటాం. భగవంతుడికి ఉపవాసం చే ఉండాలి అని అనుకున్నప్పుడు పక్కనే పోపేస్తూ ఉంటారనమాట. ఏ పులిహోర పోపు పడిందనుకో, పూజ మీద ఉన్నదంతా ఆ దాని మీద వెళ్ళిపోతుంది ఆ వాసన చూసి.
<laughs> అమ్మో, పూజ మీద ఉన్నది పోపు మీద వెళ్తుంది.
అది. <laughs> ఏం ఏం వేసారు పోపులో? గింగువ దట్టించినట్టున్నారు అనుకుంటాం. అవునా కాదా? <laughs>
పులిహార మనమే కలుపుతాం, వాళ్ళు కలపక్కర్లా.
అదే. <laughs> బా చెప్పావు. అట్లా అంటే ఇలాంటివన్నీ గూడా చిన్న చిన్నవి గూడా మనం చే తప్పులు చేస్తూ ఉంటాం.
రైట్ రైట్
అయితే ఇవన్నీ గూడా ఈ పంచేంద్రియాలతో చేసిన మిస్టేక్స్ అన్నీ గూడా జ్ఞానేంద్రియాలకి అంటుకుంటాయన్నమాట. అంటే బలానా వాళ్ళ గురించి విని వాడా వాడు వెధవ అని చెప్పి మాటలతో వాళ్ళని జడ్జ్‌మెంట్ చేస్తూ ఉంటాం. అలాగే మాటలతో కొంతమందిని హింసిస్తూ ఉంటాం. ఆహ్, ఎలా అంటే కత్తితో చేసిన గాయమైనా మానుతుందేమో కానీ మాటతో చేసిన గాయం మాత్రం మానదు. వాళ్ళు మనకి ఎంత తర్వాత ఎన్నో చేస్తారు, ఎన్నో గిఫ్ట్లు ఇవ్వచ్చు, మనల్ని ఎంతో బాగా చూడొచ్చు. భార్య చెప్తుంది చూడు ఒక్కొక్కసారి, మా మా ఆయన చాలా మంచివారండి, కోపం వచ్చినప్పుడు ఆయన అనే మాటలు తట్టుకోలేక నేను ఏదైనా చేసుకోవాలనిపిస్తుంది నాకు అని అంటారు.
యా,
అంటే మాటకి అంత ఇది ఉందన్నమాట, శక్తి చాలా.
శక్తి ఉంది ఖచ్చితంగా.
అంటే ఈ జ్ఞా ఈ పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో చేసే పనులు అంత ఇంత కాదు. అంటే ఎక్కడన్నా మనం నది నదుల దగ్గర దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే సముద్రాల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడన్నా మనం అంటే యూరినల్స్ పాస్ చేయడం అన్నమాట, అది కూడా ఒక పాపం కిందకే వస్తుంది.
యా,
అలాగే మనము ఆ అంటే ఇప్పుడు చూడు థర్డ్ పార్టీ ఎంట్రీతో జీవితాలు నాశనం అయిపోతున్నాయని చెప్పాను చూస్తావా, ఆ లస్ట్ని ఆపుకోలేకపోవడం అన్నమాట. అంటే ఎవరినన్నా చూసి మోహించడం, పెళ్ళైన తర్వాత కూడా తప్పు చేయడం, అంటే ఒక భార్య భర్తకి, భర్త భార్యకి మాత్రమే అలా రిలయబుల్గా ఉండకపోవడం కూడా ఒక పాపమే అన్నమాట. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఈ దశపాప హర హరం దశమి నాడు మనం ఎలా హరించుకోగలుగుతాము అని అంటే ముందు పశ్చాత్తాపం ఇంపార్టెంట్. అయ్యో ఆ తప్పు చేశామే, ఆ తప్పు ఇంకెప్పుడు చేయొద్దు, ఇంకెప్పుడు కూడా మంచి దారిలో నడవాలి, ధర్మమైన మార్గంలో వెళ్ళాలి అని అనుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్.
యా యా
అంటే సంవత్సరం పొ పొడుగుతా పాపాలు చేసేసి ఇవాళ ఒక్కరోజు మనం గంగమ్మ తల్లి దండం పెట్టేసుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి స్నానం చేయడము, లేకపోతే ఎక్కడ నది సంగమం దొరికితే అక్కడ వెళ్ళి పాపాలు కడిగేసుకోవడం అనేది కాదనమాట. పశ్చాత్తాపం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ గత తప్పుల నుంచి గుణపాఠం తెలుసుకోవడం. ఇప్పుడు ఎవరినైనా అనవసరంగా మాట అన్నామే అనుకో, వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియకుండా కూడా జడ్జ్మెంట్ చేస్తుంటాం, తర్వాత మనకు తెలిసింది వాళ్ళు మిస్టేక్ చేయలేదు అని చెప్పి. అలా ఇంకెప్పుడు కూడా ఎవరిని జడ్జి చెయ్యము అనేది మనసులో పెట్టుకోవాలన్నమాట. ఇంకెప్పుడు ఈ తప్పు నేను చెయ్యను అనేది ప్రకృతికి మాట ఇవ్వడం. అయితే ఇక్కడ ఆ పాపాలని హరించే శక్తి నేను ఎప్పుడు చెప్తాను, పంచే పంచభూతాలకి ఉంది. ఈ పంచేంద్రియాలు అలాగే జ్ఞానేంద్రియాలు ఐదు చేసిన పాపాలన్నీ కడగడానికి గల శక్తి ఆ భగవంతుడు నీటికిచ్చాడు ఇక్కడ. అంటే గంగమ్మ తల్లిని మనం గనక దర్శించుకొని అక్కడ గంగా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. లేదు అంటే గనక మనం పూజ చేసే కలిసంలో కూడా ఆ అన్ని ఆ నదులన్నీ కూడా కలిసి ఆవాహన చేసి ఆ వాటర్ చాలా ప్యూరిఫై అయ్యాయి అని అనుకున్నప్పుడు భగవంతుని పూజకి ఎట్లా అయితే మనం యూస్ చేస్తున్నామో అలానే ఈరోజు చేతిలో రాగి చెంబులో నీళ్లు పట్టుకొని ఆ ఈ పాపాలు ఏవైతే చేసామో అన్ని గుర్తు చేసుకొని ఇలాంటివి మళ్ళీ మేము చెయ్యము, మమ్మల్ని క్షమించమని చెప్పి అడిగి ఈ పాపాల్ని కన్సిడర్ చేయొద్దు, మేము మేము ముందుకు వెళ్ళేలాగా చెయ్యమ్మా అని చెప్పి ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని ఇల్లంతా ఆ నీళ్లు జల్లుకోవడం, అలాగే మన మీద కూడా జల్లుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
మనం ఆహ ఆవాహన చేస్తాం.
ఇలా చేస్తే బాగుంటుంది.
రైట్, ఈ విధంగా చేసుకోవాలి.
రైట్, అద్భుతం అక్క. చాలా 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 స్పెషల్ గా వచ్చేటటువంటి రోజు, సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే వచ్చేటటువంటి రోజు. అయితే ఆ గంగలోనే కాకుండా మామూలుగా ఇప్పుడు గోదావరి జిల్లాల్లో ఉన్నారు, లేకపోతే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి నదీ స్నానం చేయటం అనేది చాలా
తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకనంటే శివుని జటాజూటంలో నుంచి గంగమ్మ తల్లి భూమికి ఆ దిగి వచ్చిన రోజు అన్నమాట.
దిగి వచ్చింది. <laughs>
కాబట్టి ఆవిడ పిల్లలే కదా. ఇప్పుడు మనము ఆ లలిత అమ్మవారి గురించి ఎలా అయితే వారాహి అందులోనే ఉన్నారు, లేకపోతే శ్యామలమ్మ అందులోనే ఉన్నారు అని చెప్పి ఎలా అయితే అనుకుంటున్నామో, గంగమ్మ తల్లి నుంచే గౌతమి అయినా గోదావరి అయినా కూడా వచ్చింది. పాప ఆ పాపాల్ని కడేయడానికేగా మనం గురుచరిత్రలో చదువుకుంటాం. గౌతమి గౌతమ మహర్షి వల్ల గోదావరి వచ్చింది అని చెప్పి మనం అనుకుంటాం కదా, తెలుసుకున్నాం కదా. అలా ప్రతిదీ కూడా, ప్రతి నది కూడా మన పాపాల్ని ప్రక్షాళన చేయడానికి అక్కడ భీమజ అమర్జ నది సంగమంలో ఎందుకున్నారు నృసింహ సరస్వతి స్వామి?
ప్రక్షాళన చేయడానికే ఖచ్చితంగా.
అక్కడ ఆ వాటర్ కి ఆ శక్తి ఉంది ప్రక్షాళన చేయడానికి అని చెప్పి.
శక్తి
కాబట్టి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ నది దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా నది స్నానం చేసి, అమ్మ మనకి ఎలాగూ లేదు కదా,
మనకి మూసి ఉంది చక్కటి నదే, కానీ దాన్ని మనం <laughs> బాగా <laughs> పాడు చేసి డెఫినెట్లీ డెఫినెట్లీ
ఏం చేస్తాం, <laughs> పాడైపోయింది కదా మరి. ప్రక్షాళన అవ్వాలని దండం పెట్టుకుందాం ఆ గంగమ్మ తల్లికి. అమ్మ ఆ మూసీ నది కూడా ప్రక్షాళన అవ్వాలి, అయ్యేటట్టుగా చూడని చెప్పి దండం పెట్టుకుందాం.
<laughs> తప్పకుండా.
అయితే అలా నది ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా స్నానం చేయండి. ఎవరైతే ఈ రోజున ప్రత్యేకంగా గాణగాపురము అలాంటి క్షేత్రాలకు వెళ్ళారు, శ్రీశైలం క్షేత్రానికి వెళ్ళారు, అలా అలా క్షేత్రాల్లో పరి చక్కగా ప్రవహించే నదిలో తప్పకుండా స్నానం చేయండి తప్పకుండా.
ఏ క్షేత్రం
అయితే ఎవరైతే పాపం పాపాలన్నీ కూడా ఇంకా స్పెషల్గా ఏదైనా ఉంటే బాగుండు మాకు అని అనిపిస్తే కనుక మీరు ఏం చేస్తారు అని అంటే, మీ పేరు రాసి మేము ఏవైతే ఈ మిస్టేక్స్ అయితే చేసున్నామో వాటికి తప్పకుండా మమ్మల్ని క్షమించమని చెప్పి ఆ ప్రకృతిని అడిగి చక్కగా ఒక గ్లాస్లో కానీ బాటిల్లో కానీ వాటర్ నింపుకొని మేనిఫెస్ట్ చేసి మీ పేరు రాసి ఆ వాటర్లో వేయండి. తప్పకుండా మీరు నదీ పరివాహక ప్రాంతాల్లో లేకపోతే కనుక, లేదు మీరు వెళ్ళి స్నానం చేయలేని పరిస్థితుల్లో ఉంటే కనుక తప్పకుండా మీ అనుకున్న ఆ అవుతుంది అనమాట. అంటే ఆ పాపం అనేది తప్పకుండా తొలగుతుందని మనం చెప్పుకోవచ్చు.
పోతుంది. రైట్
ఎందుకు అనంటే మనం ఏదైనా రాస్తే దాని విలువ చాలా ఉంటుందన్నమాట. అలా మీ ఫర్ సపోజ్ మీరు ఇప్పుడు చూసే టైంకి మీ దగ్గర పేపర్ పెన్ను లేదనుకోండి, మీరు ఆల్రెడీ స్నానం చేయడానికి వెళ్తున్నారంటే ఆ నీళ్ళల్లో మీ పేరు రాయండి.
రైట్.
రాసి మాకు ఎలా అయినా సరే ఈ పాపం తొలగించు, ఎక్కడైనా తెలిసి తెలియక ఏ తప్పులు చేసినా కూడా మమ్మల్ని క్షమించమని అడగడం. ఇంకొకటి చాలా మనం చేసే మిస్టేక్ ఏంటంటే అవతల వాళ్ళు చేసిన మిస్టేక్స్ గురించి మనం మాట్లాడుకోవడం. వాళ్ళు ఇట్లా చేశారంట, వాళ్ళు అలా చేశారంట అని చెప్పి అయితే మా అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఎవరైనా ఏదైనా మిస్టేక్ చేస్తే ఆ మిస్టేక్ గురించి మనం మాట్లాడుకుంటే సగం మనకొస్తుందట.
గాసిపింగ్.
బాబాయ్
అలా మీరు ఎన్ని సార్లు మాట్లాడుకుంటే ఆ సగం అంతా వస్తూ ఉంటుందన్నమాట. ముందు దాని గురించి మాట్లాడకపోవడం, దాని గురించి ఆలోచించకపోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది.
తప్పకుండా ఇవన్నీ చేస్తూ గంగమ్మ అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే పాప ప్రక్షాళన జరిగితేనే కదా సుఖం అనేది అనుభవం అనుభవంలోకి వస్తుంది.
హ్మ్. అవును.
ఆ రామాయణం అంతర్గతంగా వచ్చేటటువంటి బాలకాండలో గంగా అవతరణ ఉంటుంది, ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయాలి కదక్క.
హ్మ్. <chuckles>
చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి సంపూర్ణ రామాయణం యూట్యూబ్ లో కొట్టండి వస్తుంది, అందులో బాలకాండలో ఉంటుంది, ఖచ్చితంగా వినండి రేపు.
అవును. హ్మ్. <chuckles>
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా రేపటి రోజున ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ఆ ప్రక్షాళన, పాప ప్రక్షాళన అందరికీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క.
హ్మ్.
నమస్తే.
హ్మ్.